KBR news కి స్వాగతం.
ఏం చేశాడు బాలారెడ్డి అంటాడు. మీ నాయనని కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ చేసినా గుర్తుపెట్టుకో చాలు ముందుగా. అది గుర్తుపెట్టుకుంటే చాలు. నువ్వు ఏం చేసినాడు, ఏం అభివృద్ధి అంటే మీ నాయనకి ఈరోజు కేడీసీ బ్యాంక్ చైర్మన్ ఇచ్చిన దానికే నీకు ఎమ్మెల్యే సీటు వచ్చింది అనేది గుర్తుపెట్టుకో. అది ఎవరు పుణ్యానా? ఒక ఎమ్మెల్యే పుణ్యానాన్ని గుర్తుపెట్టుకోవాలి నువ్వు. మా జగన్మోహన్ రెడ్డి పుణ్యానాన్ని గుర్తుపెట్టుకోవాలి నువ్వు. అది మర్చిపోయి మాట్లాడితే ఏం చేసినాడు ఏం చేసినాడంటే నీకే చేసినానయ్యా. కేడీసీ బ్యాంక్ చైర్మన్ ఎవరికి ఇచ్చాను? మీ తండ్రి గారికి ఇచ్చాను. నీకు రెండో తూరు మళ్ళా నాకు ఇప్పిమంటే అది కాదు అని వేరే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికి నువ్వు పార్టీలు మారుతావు. మేము ఎప్పుడు మారింది? ఒక్కసారి మారినా 2009లో, ఆ రోజు నుంచి పార్టీ మారిందే లేదు. అలాంటిది నీకేమి ఎప్పుడు పడితే ఏ పార్టీ వస్తే ఆ పార్టీలు మారుతారు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడు. నేను ఏం అభివృద్ధి చేసినానో ప్రజలకు తెలుసు. ప్రజలు నాకు ఎందుకు ఓటేస్తున్నారు కూడా ప్రజలకు తెలుసు. ఈరోజు మీలాగా ఆశా వర్కర్లతో డబ్బు తీసుకోలేదు, ఫీల్డ్ అసిస్టెంట్తో డబ్బులు తీసుకోలేదు, రోడ్లు వేసిన వాళ్ళతో డబ్బులు తీసుకోలేదు. కావాలంటే వాళ్ళు మా వాళ్ళు ఎవరన్నా ఒక్కరు చెప్పమనండి, ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే మనుషులు ఏమన్నా డబ్బులు వసూలు చేసినారా అని. ఇలాంటివన్నీ మాట్లాడితే సరిపోదు. నాకు ఏం చేశానో చూపిస్తా. నేను కూడా ఓపిక పట్టే వరకు నా ఓపిక ఉంటుంది. ఓపిక తగ్గిపోయిందంటే నేను కూడా నీకంటే ఎక్కువ చూసినవాడు అన్నింటిని. నువ్వు ఇంకా ఏం చూడలే పిల్లోడు నా ముందు. నువ్వు మాట్లాడాలనుకుంటే ఏదో మాట్లాడొద్దు. మైక్ చిక్తే అయిపోయి అందరికీ, ఈ రమాకాంత్ రెడ్డికి, రాఘవేంద్ర రెడ్డికి, కొంతమంది మైక్ అది ఒక ఇది వాళ్ళకి మాట్లాడేప్పుడు ఆలోచన చేసుకొని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. తప్పకుండా ఈ కాలేజీలు పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన 5 నియోజకవర్గాల మీద ఉంది. తప్పకుండా అందరూ పోరాడాల. మనం ఒకటే పోరాడితే కాదు, పక్కనుండే నియోజకవర్గాలు కూడా అందరూ కార్యకర్తలు, నాయకులు, రైతులు, ప్రతి ఒక్కరూ చదువుకున్న విద్యార్థులు అయితేమి ప్రతి ఒక్కరు ముందుకొచ్చి తప్పకుండా మన కాలేజీని నిలబెట్టుకుందాం. ప్రైవేటీకరణ లేకుండా చేద్దాం. గవర్నమెంట్కి ఉండేటట్లు చూడాల్సిందిగా ప్రభుత్వంతో పోరాడదాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి కూడా కోర్టుకు వేస్తున్నాడు దీన్ని. తప్పకుండా అన్ని రకాలుగా మనకు మంచిగా జరుగుతుందని ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తాడు. పైన దేవుడు, కింద నా ప్రజలు అంటాడు. తప్పకుండా గ్యారెంటీ మనం అన్నింటిలో గెలుస్తాము. ఈరోజు చెప్పండి, మీరు ఇన్ని బస్సులు పెట్టాల్సిన అవసరం లే. మా రేపు జగన్మోహన్ రెడ్డి కర్నూలుకు వస్తా అని చెప్పండి, మా నాయకులు కార్యకర్తలు ఎట్లా వస్తారో చూద్దాం. వాళ్ళంతా వాళ్ళు సొంతంగా వస్తారు. మీరు ఈరోజు మోడీ వస్తే బామ్ము ఏదో చేసి చూపించుకోవాలనే ఆలోచనతో బస్సులు పెట్టి పాపం మహిళలు రాము అంటే వాడు బస్సులు ఎక్కుతారా లేదా పరిస్థితి చేస్తున్నారు. రామన్న అనకాపల్లి వీళ్ళు పోలీసు వాళ్ళు ఆపినారు. ఎంతమంది ఆపినా ఆగిందేం లేదు. ప్రజలు పరిగెత్తూనే ఉన్నారు, జనం వస్తూనే ఉన్నారు. ఆయనకి తెలిసిపోయింది చంద్రబాబు నాయుడికి నాడి, ఈయనతో అయిపోయింది, నా పని అయిపోయింది, అందులోపలే నా కొడుకును కూడా ముఖ్యమంత్రి చేయాలని ఆలోచనలో ఉన్నాడు.
ఆయన ముఖ్యస్తే పవన్ కళ్యాణ్ పక్కకు పోతాడు. తప్పకుండా పార్టీ 6 నెలల లోపలే తెలిసిపోతుంది, చూద్దాం. ఇంక మనం ఎందుకు మాట్లాడాలి, మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. తప్పకుండా వాళ్ళది వాళ్ళకే కుమ్ములాట స్టార్ట్ అయింది అప్పుడే తప్పకుండా అందరినీ తెలిసిపోతుంది. ఇదే బాలకృష్ణ మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గురించి. ఆ రోజు రాజశేఖర రెడ్డి లేకపోతే మీ ఇంట్లో కాల్పులు జరిపావు. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఉండడానికే నువ్వు మిగిలిపోయావు తప్ప నువ్వు జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడే పరిస్థితి ఉంది. నీకు ఎప్పుడు ఏం మాట్లాడుతావో తెలుదు. ఇలాంటివన్నీ ఆలోచన చేసుకొని వాళ్ళు మాట్లాడాలి తప్ప ఏదో ఒకటి మాట్లాడాలా, ఏదో ఒకటి చెప్పాలా అనే పరిస్థితి తప్పు పక్కకు పెట్టి పేదలకు ఏం చేయాలి, విద్యార్థులకు ఏం చేయాలి, ప్రజలకు ఏం చేయాలి, రైతులకు ఏం చేయాలి. రైతులకు ఇచ్చే డబ్బు సంవత్సరం ఒక సంవత్సరం ఎగరగొట్టేస్తుంది, రెండో సంవత్సరం ఏదో తూతూ మంత్రంగా వేస్తుంది. ఇప్పుడు ఏదో ఆటో వాళ్ళకి పాపము బస్సులు ఫ్రీ పెట్టి 15,000 ఇస్తా అంట. మనం బస్సులు ఫ్రీ పెట్టుకోకుండానే 10,000 ఇచ్చినాం. ఎంతమందికి ఇచ్చినామని నీకే మాకు లిస్టు కూడా తీస్తాం. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మాట్లాడాలి తప్ప ఇష్టానుసారం మాట్లాడితే ఏం జరిగేది ఏం లేదు, ఏం అయ్యేది లేదు. మేము పోరాడతాం, దేవుడు మాకు పోరాటం ఇచ్చినాడు. తప్పకుండా ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. ఇంకా మనం ఒక సంవత్సరం 2 ఏళ్ళు పోరాడితే వాళ్ళే మెత్తగైపోతారు, మనం ముందుకు పోతామని సభాముఖం తెలుసు. నిజంగా ఈరోజు మేము ఒక్క ఫోన్లకి ఇంతమంది వచ్చినందుకు అందరికి పేరు పైన హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. జై జగన్.